Hi viewers, Vicky, Sagar, Anuj ఈ ముగ్గురు రీసెంట్గా సల్మాన్ ఖాన్ ఇల్లు బాంద్రాలోని గెలాక్సీ అపార్ట్మెంట్ మీద కాల్పులు జరిపిన దానికి గాను వీళ్ళని అరెస్ట్ చేశారు. ఇందులో విక్కీ, సాగర్ అనేవాడు కాల్పులు జరిపినారు. వాళ్ళ వయసు వచ్చేసి ఇరవై నాలుగు, ఇరవై ఒకటి. వీళ్ళకి ఆయుధాలు ఇచ్చినోడు అనుజ్ అని చెప్పేసి ఇతని అదుపులోకి వచ్చిన ఇతని వయసు ముప్పై రెండు. ఏప్రిల్ పద్నాలుగున ఇన్సిడెంట్ జరిగింది. ఏప్రిల్ పదహారున అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత కోర్టు ముందు ప్రవేశపెట్టారు. ఆ తర్వాత కస్టడీకి, పోలీస్ కస్టడీకి ఇచ్చున్నారు. మరలా మే ఎనిమిది వరకు పొడిగించున్నారు. ఇప్పుడు ఈ అనుజ్ ఈరోజు మే ఒకటి ఈరోజు చనిపోయాడు. సల్మాన్ కే సల్మాన్ ఖాన్ కేసులకు సంబంధించి గతంలో కూడా ఆయన కేసుల్లో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు ఏదో ఒక రూపాయన చనిపోతున్నారు. ఇగో ఇప్పుడు ఇతను అయితే గతంలో సల్మాన్ ఖాన్ తప్పు, వీళ్ళంతా సాక్షులు, వీళ్ళు చనిపోతే ఇక సల్మాన్ ఖాన్ సేఫ్ జోన్లో ఉండొచ్చు అన్న వేలో ఇదంతా జరిగిందని కొంతమంది అంటారు. లేదు నేచురల్గా వాళ్ళు చనిపోయారని మరి కొంతమంది అంటారు. ఇప్పటికది పెద్ద మిస్టరీగానే ఉంది. ఇప్పుడు ఇది ఈ అనుజ్ అనేవాడు ఎలా చనిపోయాడు తెలుసా? ఈరోజు పోలీస్ కస్టడీలో ఉన్నాడు కదా, బాత్రూంలో అతను పడుకునే బెడ్షీట్ ఉండేది కదా, దాన్ని నా బాత్రూమ్ గ్రిల్స్కి పెట్టేసి దాన్ని ఊరేసుకొని చనిపోయాడు. అది గమనించిన పోలీసులు ఆసుపత్రికి తీసుకెళ్ళారు. అప్పుడే చనిపోయాడయ్యా అని చెప్పేసి అన్నారు. మా వాడిని పోలీసులే చంపి ఆత్మహత్యగా చిత్రీకరిస్తానని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటారు. లేదు వాడు చనిపోయాడు అంటారు. లేదు పోలీసులు లాకప్ డెత్, పోలీసులు కొట్టడం వల్ల వాడు చనిపోయాడు అని చెప్పేసి ఇంకోటి. అంటే పోలీసులే కావాలని చంపటం, పోలీసులు కొట్టడం వల్ల చనిపోవటం, లేదు అతనే చనిపోవటం, సో ఆత్మహత్య చేసుకుని. ఈ మూడిట్లో ఇప్పుడు మరి ఇన్వెస్టిగేషన్ చేసి ఏ నిజాలు బయటకు వస్తాయంటో తెలియదు. అనుమానాస్పద మృతికి అయితే కేసు అయితే నమోదు చేశారు. చనిపోయిన అతను అనుజ్ పోలీస్ కస్టడీలో ఉండగా బెడ్షీట్తో ఈ గ్రిల్స్ కూరేసుకొని చనిపోయాడని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్నారు. బట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళైతే కాదు, పోలీసులు చంపారు వాడిని అని చెప్పేసి అంటారు. ఇక ఈ ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది ఏంటంటే, ఈ Lawrence Bishnoi gang already Salman Khan చంపుతామని చెప్పారు కదా, ఆ వేలోనే కొంతమంది చేత రెక్కీలు నిర్వహించి పక్కాగా చంపడానికి ట్రై చేస్తున్నారు. మొన్న బాంద్రా ఉన్నటువంటి గెలాక్సీ అపార్ట్మెంట్కి గాను వీళ్ళు కాల్పులు జరిగితే ఒక బుల్లెట్ లోపల కూడా వెళ్ళింది ఫస్ట్ ఫ్లోర్లో. లక్కీలు ఎవరికేం కాదు. దానికి ముందు రెక్కి నిర్వహించారు, ఏ టైంలో ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటారు అండ్ ఇక్కడ అసలు జనావాసాలు ఎలా ఉంటారు, జనాలు ఎలా ఉంటారు, ఏంటి మొత్తం కూడా. సో సల్మాన్ ఖాన్ థ్రెట్ ఉండేది, థ్రెట్ ఉన్నమాట నిజం, చంపడానికి గట్టిగా ట్రై చేస్తున్నారనేది కూడా నిజం, అదే నాకు అర్థమవుతుంది. బట్ ఇతను చనిపోయాడు చూశారు, ఇది మాత్రం అనుమా అనుమానాస్పదంగా ఉంది. ఇతను నిజాలు తెలిసి కావాలని వేరే రౌడీలే చంపారా, లేదు పోలీసులే కావాలని ఏదైనా చేశారా, don't know. But చనిపోకుండా ఉండాల్సింది అప్పుడు నిజాలే తెలిసేవి. ఎందుకంటే కాల్పులు జరిపింది ఇతను కాదు, ఆయుధాలు ఇచ్చింది ఇతను అని చెప్పేసి పోలీసులు అంటున్నారు. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది, ఛార్జ్షీట్ కూడా నమోదు కాదు. బట్ ఈలోపు చనిపోయాడు. ఇంకా Salman Khan already Y plus category security పెట్టారు అండ్ అతను రక్షణగా ఆయన దగ్గర గన్నుంచుకోవచ్చు.
ఏం జరుగుతుంది ఏంటి అసలు అర్థమే కావట్లే. ఈ సెలబ్రిటీలకు సంబంధించి ఈ చంపటాలేంటో, చావటాలేంటో, కాల్పులేంటో, చంపుతున్న బెదిరింపులేంటో, జైళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా బెదిరింపులు పాల్పడతారు, బయట ఉండేసి మొత్తం పని చక్కబెడతారు. నిజంగా ఏమి జల్సానా? రౌడీ వచ్చేసి సమ్ రెడ్డి జైల్లోనే ఉండి సెటిల్మెంట్ అన్ని చేస్తూ ఉంటాడు, అదే అనుకుంటా. నిజంగానే జరుగుతూనే ఉన్నాయి. జైలు మూవీలు కూడా అదే చూపిస్తారు కదా.